హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ అయితే కనుక మేము వినాయక చవితి ముందు రోజు టెంపుల్కి అయితే వెళ్ళామండి. యాక్చువల్గా మేము అరుణాచలం వెళ్దాం అనుకున్నాం, కానీ ఎప్పుడూ అరుణాచలమే వెళ్తున్నాం కదా, ఈసారి కుమారస్వామి గుడికి తీసుకువెళ్తానని చెప్పి వెళ్ళారనమాట. ఈ ఊరి పేరు నాకు సరిగా గుర్తులేదు. షార్ట్ వీడియో పెట్టినప్పుడు ఈ ఊరి పేరు కంపల్సరీగా చెప్తాను. ఇక్కడ కుమారస్వామి గుడి యాక్చువల్గా మార్నింగే రావాలనుకున్నాం, కానీ ఇంకా పని కుదరక రాలేదనమాట అండి. ఇంక ఈవినింగ్ అయిపోయింది. 4కి అయితే ఓపెన్ చేస్తారంట. మేము వచ్చేసరికి 3:30 అలా అవుతుంది. కానీ 4 దాటినా కూడా ఇంకా ఎవరు రాలేదు. ఇంకా ఫస్ట్ మనం స్టార్టింగ్ ఎంట్రన్స్ అయ్యిందే కూడా చాలా మెట్లు అయితే ఉన్నాయండి. ఎక్కిన తర్వాత ఫస్ట్ ఎంట్రన్స్లో నిమ్మకాయలు గుచ్చి ఆరతి కొబ్బరి వెలిగించి దండం అయితే పెట్టుకొని కుంకుమ పెట్టుకొని ఇంకా పై విభూతి పెట్టుకొని పైకి అయితే ఎక్కామన్నమాట. ఎక్కిన తర్వాత మధ్యలో అయితే ఈ దేవుడు ఉన్నారండి. అలానే చాలా ఎండగా ఉందన్నమాట. కానీ ఎండ తెలియలేదు అక్కడ. ఎండగా ఉందని మనకు అనిపిస్తుంది కానీ ఎండగా అసలు లేదు. చుట్టూ వాతావరణం చూసారా ఎంత బాగుందో గుడి పైనుంచండి. చుట్టూ కొండలు, మధ్యలో చుట్టూ ప్రాంతం అంతా కూడా అడవిలాగా ఉందన్నమాట. అక్కడక్కడ ఇల్లు ఉన్నాయి, కానీ గుడి బ్యాక్ సైడ్ అంతా అడవి అండి, పెద్ద అడవి. అక్కడ చాలా కోతులు అయితే ఉన్నాయన్నమాట. మీకు ముందు ముందు చూపిస్తాను చూడండి. ఒక వినాయకుడి గుడి కూడా ఉంది పైన. అక్కడైతే చాలా కోతులు చెట్టు పైన చిన్న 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 పిల్లల్ని పెట్టేసినాయి అనమాట. మా చిన్ను అయితే నేను ఎక్కుతాను అంటున్నాడు, కానీ మనకే కాళ్ళు అంటుకుంటున్నాయి, వాడికి అంటుకోకుండా ఉంటాయా? సరే ఒకసారి దించుదామని చెప్పి దించితే మళ్ళీ సంక అయితే ఎక్కేసాడు అనమాట. ఇంకా కుమారస్వామి చూసారా ఎంత పెద్ద సెల్ ఉందో. ఇక్కడ కుమారస్వామి అంట ఇలా ఉండరంటండి, లోపల లింగ రూపంలో ఉంటారంట. నేనైతే మిస్ అయ్యాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం మీకు లోపల గుడి ప్రాంగణం కూడా వీడియో తీసి పెడతానండి. నాకు ఈ చుట్టూ ప్లేస్ అయితే చాలా బాగుంది నిజంగా. ఇంకా గుడి ఓపెన్ చేయలేదు కదా అని చెప్పి నేను ఆ గోడ దగ్గర అలా నుంచొని ఇదంతా చూస్తున్నాను అనమాట. చుట్టూ కొండలు, మధ్యలో వాటరు, అలానే పక్కన అడవిలా ఉందన్నమాట. చాలా బాగుందండి. నేనైతే ఇక్కడ దండం పెట్టుకుంటున్నాను. ఈ కుమారస్వామి ఫేస్ చూస్తే నాకు భలే హాయిగా అనిపించింది, ప్రశాంతంగా ఉందండి. నేను చెప్పాను కదండి చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ అని. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద మంకీ, ఇది ఆల్రెడీ ప్రెగ్నెంట్గా ఉందన్నమాట. ఇంక ఇటు సైడ్ అయితే చాలా కోతులు అనమాట. ఇవ్వండి అవి పైనుంచి కిందకి ఎలా ఎలాడుతుంది చూసారా. నిజంగా కోతి బుద్ధులు అంటారు కదా, ఈ మంకీస్ని చూస్తే భలే అనిపించిందండి. వాటి ఫేస్ కూడా సేమ్ మనుషుల ఫేస్ లాగే ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు అనమాట, చాలా ఉన్నాయి. ఇవి ఇంకా మనకు అలా కనిపిస్తుంది కానీ దగ్గర నుంచి చూస్తే ఒక కొమ్మకి 10 ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇంకా లాస్ట్ పైకి ఎక్కేది గుడి అండి. కింద నుంచి మనం పైకి వచ్చాం కదా, పైకి అయితే వచ్చాం కదండి. ఇక్కడైతే కుమారస్వామి శిల అయితే పెట్టారు పెద్దగా. ఇక్కడ చాలా ప్రమిదలు, ఎప్పుడు ప్రమిదలు వెలిగిస్తూ ఉంటారు కదా, అవి అయితే ఎన్ని ఉన్నాయి అంటే చెప్పలేమన్నమాట. అవి అలాగ వెనకాల అయితే పడేశారు. ఇంకా లోపల గుడికి గేట్ ఇదేనండి. ఇంకోండి ప్రమిదలు అయితే ఇవే అనమాట, చాలా ఉన్నాయి. ఇంకా చుట్టూ అడవి ప్రాంగణం, అడవి ప్రాంతం కదా, అంగోండి అక్కడ కింద అయితే ఇల్లు ఉందన్నమాట. కానీ ఎలా ఉంటారో మరి, చాలా కోతులు అయితే ఉన్నాయి. కింద అయితే పెద్ద మార్కెట్ ఉంది.
అలానే కోతులు మన చేతిలో ఏమున్నాయో అని చూస్తున్నాయి కూడా లాక్కెళ్ళిపోవడానికి. పాపం వాటికి తినడానికి ఆహారం ఏమి ఉండదు కదా. మేమేమీ తీసుకువెళ్ళలేదు, బిస్కెట్ ప్యాకెట్ అయినా తీసుకెళ్తే బాగుండు అనిపించింది. ఇంకొకసారి వెళ్ళినప్పుడు వాటికి ఏమైనా తీసుకువెళ్ళాలి. ఇంకా మాకు కూడా ఇంట్లో పనులు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా గుడి ఓపెన్ చేసేంత వరకు అయితే ఉండలేదండి. 4కి వస్తారని చెప్పి అక్కడ రాసింది కానీ టైమింగ్, కానీ 4:30 అవుతున్నా కూడా ఎవరు రాలేదు. మళ్ళీ మాకు ఇంటికైతే దూరం కదా, మళ్ళీ సందడిపోతుంది, అంటే చీకటి పడిపోతుంది వెళ్ళేసరికి. బాబు కదా, చిన్న బాబుతో ఉన్నాము ఎందుకులే అని చెప్పి ఇంకా ఈయన కూడా బయలుదేరదాము అన్నారనమాట. ఇక్కడ చెయ్యి ఏదో అడ్డొచ్చేసింది కెమెరా. ఇంకా కింద సంత అని చెప్పాను కదండి, గుడికి ఇది కింద అనమాట. ఇది బుధవారం మంగళవారం సంత అంట. మా రోజు మేము మంగళవారం కదా వెళ్ళాం. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి కూరగాయలు. క్యారెట్స్ అయితే నేను ఎప్పుడు అంత పెద్ద సైజు చూడలేదు, చాలా పెద్దగా ఉన్నాయి. బీన్స్, చిక్కుడుకాయలు చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడికి ఆ కోతులు వచ్చి తీసుకెళ్ళిపోతున్నాయండి, కానీ ఎవరు ఏమనట్లేదు, ఎందుకంటే వాటికి ఆహారం ఏమి ఉండదు కదా. మీరైతే ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.